నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే మహిళలు కొంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు పొరపాటున వాహనాలు ఢీకొంటే కానీ పెద్ద గొడవలైతే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఇటువంటి గొడవలు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే అబు హలీఫా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళ, 30 సంవత్సరాల కువైటీ మహిళ, కువైటీ అమ్మాయి మనం చూసుకుంటే కారులో వస్తూ ఉంటే ఒక వాహనాన్ని అయితే ఢీకొట్టడం జరిగింది. వాహనాన్ని ఢీకొట్టిన తర్వాత అవతల ఉన్న ఒక కువైటీ యువకుడు మనం చూసుకుంటే ఆడపిల్లలు అమ్మాయిలని చెప్పేసి ఆయన అయితే వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. వెనక్కి వెళ్ళిపోయినా సరే కానీ ఆ యొక్క 30 ఏళ్ల కువైటీ మహిళ మనం చూసుకుంటే ఆ యొక్క కారు వెంట పడడం జరిగింది. కారు వెంట పడి అలాగే ఆ యొక్క కారును ఆపివేసి నా వాహనాన్ని గుద్ది వెళ్ళిపోతావా, ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతావా అని చెప్పేసి అతని మీద అయితే అవమానకరంగా మాట్లాడి అతన్ని అయితే తిట్టడం జరిగింది. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే వెళ్ళి అబు హలీఫా పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క మహిళలను అయితే విచారణకు పిలిచింది. విచారణకు హాజరైన ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే నేను ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి వాహనాన్ని ఢీకొని వెళుతూ ఉంటే కేవలం మందలించాను తప్పితే నేను ఎటువంటి అవమానకరమైన మాటలు కానీ తిట్టడం కానీ దూషించడం కానీ చేయలేదని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. కాబట్టి ఇటువంటి మహిళలు ఉంటారు కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.